స్థానిక బొమ్మూరులో ఉన్న వైస్సార్సీపీ రూరల్ కార్యాలయంలో జిల్లా మైనార్టీ నాయకుల సమావేశం జిల్లా ఉపాధ్యక్షులు మహమ్మద్ హమీద్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ హజ్ కమిటీ చైర్మన్ బిఎస్ గౌస్ లాజం, హజ్ కమిటీ మాజీ డైరెక్టర్ ఇబాదుల్లా, రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ షేక్ నిజాం, జిల్లా అధికార ప్రతినిధి కరీం బాషా, జిల్లా సెక్రటరీ మస్తాన్ బేగ్, మీరావలి, జిల్లా ఆర్ఎంపీ డాక్టర్ల ఉపాధ్యక్షులు ఇమాం, అడ్వకేట్ ఆరిఫ్, మండల ప్రెసిడెంట్ మహబూబ్ బాజీ, మండల కార్యవర్గ సభ్యుడు ముజ్జు, షకీల్ బేగం, మజిక్ బాషా, రజా మసీద్ ప్రెసిడెంట్ హాజీ జిలానీ, మౌజాన్ అజీం, అమానుల్లా బాజీ, మహబూబ్ సుబానీ, సలీం, షారుక్, ముక్తార్, రియాజ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో మాజీ హజ్ కమిటీ చైర్మన్ బిఎస్ గౌస్ లాజం మాట్లాడుతూ కూటమి అధికారంలోకి వచ్చిన 18 నెలల కాలంలో రాష్ట్రంలో అభివృద్ధి సున్నా అని అన్నారు. మెడికల్ కాలేజీలో వైస్సార్సీపీ ప్రభుత్వం పేద విద్యార్థుల కోసం కట్టిస్తే కూటమి ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యంతో మెడికల్ కాలేజీ నడపడం పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేయడమేనన్నారు. మెడికల్ కాలేజీలలో ప్రైవేట్ భాగస్వామ్యాన్ని నిరసిస్తూ వైస్సార్సీపీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టిందన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 సంవత్సరాలలో 2 సంవత్సరాల కరోనా వల్ల అభివృద్ధికి నోచుకోనప్పటికీ మిగిలిన 3 సంవత్సరాలలో మెడికల్ కాలేజీ నిర్మాణం వంటి పలు అభివృద్ధి పనులు వైస్సార్సీపీ హయాంలో జరిగాయన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలతో కార్పొరేట్ వ్యాపారం చేస్తుందన్నారు. వైఎస్ఆర్ మానస పుత్రిక ఆరోగ్యశ్రీ పథకాన్ని నీరు కార్చిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనన్నారు. ఇటీవల మృతి చెందిన వైస్సార్సీపీ నాయకులు హబీబుల్లా ఖాన్కు నివాళులు అర్పించారు. మదరసాకు చెందిన విద్యార్థులు మాజీ హజ్ కమిటీ చైర్మన్ ఎస్ గౌస్ లాజంను కలిసి వినతి పత్రం అందజేయగా ఆయన మదర్సా విద్యార్థులకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. పార్టీ మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు ఎండి హమీద్ బాషా మాట్లాడుతూ చంద్రబాబు సర్కార్ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిని చేసేందుకు మైనార్టీలంతా కృషి చేయాలని పిలుపునిచ్చారు.
మొన్న మేము చూసాము దుర్ఘటన. మక్కా నుంచి మదీనాకు వెళ్తున్నటువంటి ఉమ్రా యాత్రికులు, అంటే హజ్ వేరు ఉమ్రా వేరు. ఉమ్రా అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు, హజ్ అనేది విధిగా నిర్వహించబడినటువంటి ఒక అంశము. అది కేవలం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే పార్టిసిపేట్ చేస్తారు. అది కూడా ఎవరికైతే విధిగా నిర్ణయించబడింటో ఆ ముస్లింలకే విధిగా నిర్ణయించబడినటువంటి వాళ్ళు మాత్రమే హజ్ యాత్ర చేస్తారు. ఈ ఉమ్రా అనేది ప్రతి ఒక్కరూ పేద మధ్యతరగతి వర్గాలు చేస్తుంటారు. అలాగా మొన్న మక్కా నుంచి మదీనాకు వెళ్తూ ఒక ఆయిల్ ట్యాంకర్ను ఢీకొని దాదాపు 45 మంది మృతి చెందడం చాలా బాధాకరమైనటువంటి విషయము. మేము మా పీరియడ్లో ఏదైతే నేను 2022లో హజ్ కమిటీ చైర్మన్గా నియమించారు నాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దాని తర్వాత అదనపుగా, ఎందుకంటే ఇది హజ్ యాత్ర అనేది ఎక్కడో బయట దేశంలో జరుగుతుంది కాబట్టి దానికి సమ్ ప్రోటోకాల్స్కు సంబంధించినటువంటి ఇష్యూస్ కూడా ఉంటాయి సార్ అని చెప్పినప్పుడు నన్ను క్యాబినెట్ మంత్రి హోదాతో మా చైర్మన్ను నియమించి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని ఏర్పాటు చేసి హజ్ యాత్రకు వెళ్ళేటువంటి వాళ్లకు, యాత్రికులకుతో పాటు మమ్మల్ని కూడా పంపించి అక్కడ ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి, అక్కడ హజ్ యాత్రికులు మన ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు ఎలా బస చేస్తున్నారు, ఎక్కడ వాళ్ళకు అరేంజ్మెంట్స్ ఇచ్చారు, ఇవన్నీ మీరు క్లియర్ కట్గా <clears throat> notified చేసి కేంద్రానికి మనము ఏదైనా అక్కడ తప్పులుంటే దానికి రెక్టిఫై చేసి కేంద్రానికి రిపోర్ట్ చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ఆ సందర్భంలో 2023లో మనము ఇబాదుల్లా గారు దాదాపు ఒక 8 మంది కమిటీ వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రతి ఒక్కటి పెన్ టు పెన్ నోట్ చేసి కేంద్రానికి అప్పట్లో స్మృతి ఇరానీ గారికి, అప్పటి మైనార్టీ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆల్ ఇండియా ఆయనకు కూడా చెప్పడం జరిగింది. సో అదే కాక హజ్ కమిటీ నిర్వహణకు సంబంధించి ప్రతి సంవత్సరము ఆయన ప్రత్యేకమైన బడ్జెట్ను కేటాయించేవారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. అలాగే మొట్టమొదటిసారిగా ఎంబార్కేషన్ పాయింట్ ఆంధ్రప్రదేశ్కి వచ్చిన తర్వాత ఒక 83,000 రూపాయలు అదనపు భారం ఈ హజ్ పిలిగ్రిమ్స్ పైన పడింది. ఆ 83,000 భారాన్ని తగ్గించే ప్రయత్నంలో నేను, మా డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, మిథున్ రెడ్డి గారు, మేమందరం కలిసి స్మృతి ఇరానీని, పౌర విమాన శాఖ మంత్రి గారిని, అలాగే ఇండియన్ గవర్నమెంట్కు సంబంధించిన మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో అందరినీ కలవడం జరిగింది. వాళ్ళు ఇప్పటికే ఇది ఓవర్ అయిపోయింది, టెనర్స్ అయిపోయాయి, మనం ఏం చేయలేదని చెప్పేసి చేతులు ఎత్తేసిన సందర్భంలో 24 అవర్స్లో దాదాపు 14.50 లక్షల 20,000 రూపాయలు విడుదల చేసి ప్రతి హాజ్ పిలిగ్రిమ్ యొక్క ఖాతా అంటే వాళ్ళ అకౌంట్ను జనరేట్ చేసి నేరుగా వాళ్ళ ఖాతాలో వెళ్ళేటట్లు 80,000 రూపాయలు వేయించి ఒక ప్రోటోకాల్ పద్ధతిలో విజయవాడ నుంచి వాళ్ళను మక్కాకు సాగనంపి మళ్ళా స్పెషల్ టీమ్గా మమ్మల్ని కూడా పంపించినటువంటి ఘనత కేవలం ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే జరుగుతుంది. అలాగే మక్కాలో భవిష్యత్తులో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా మెరుగైన సేవలు అందించి మెరుగైన పద్ధతిలో మక్కా యాత్రికులను పంపించే ఏర్పాట్లు కూడా చేయడానికి మా జగన్మోహన్ రెడ్డి గారితో మేము చర్చిస్తామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మక్కా యాత్రికులకు నిర్లక్ష్యం చేసిందన్నమాట. దాదాపు అప్పుడు వాళ్ళ అజెండాలో ఒక మాట పొందుపరిచారు వాళ్ళు. ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళేటువంటి ప్రతి పిలిగ్రిమ్కు 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. సో ఆ విధంగా మీరు హైదరాబాద్ నుంచి వెళ్ళిన వారికి, బెంగళూరు నుంచి వెళ్ళిన వారికి ఇవ్వము, కేవలం ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిన వారికి మాత్రమే ఇస్తామని ఎక్కడ చెప్పలేదు. ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిన వారికి ఇస్తామని చెప్పి ఇవాళ ఏం చేశారంటే వాళ్ళు 72 మంది ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తే ఆ 72 మందికి లక్ష లక్షల చొప్పున వేసేసి మిగతా 16 మందికి ఎగనామం పెట్టేశారు. ఏమిటయ్యా ఇది అని చెప్పి అడిగితే కేవలం ఆంధ్ర నుంచి వెళ్ళిన మాత్రమే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చేతులు దులుపుకోవడం చాలా సిగ్గుతో కూడుకున్నటువంటి విషయం ఇది. ఎందుకంటే ఆధ్యాత్మిక అంటే ప్రతి మతానికి ప్రతి కులానికి ఆధ్యాత్మికత ఒకటే, అందరూ ఒక్కటే, అందరూ సమానమే. వాళ్లకు చెప్పినట్లుగా చేయాల్సినటువంటి బాధ్యత ఆ ప్రభుత్వాలపైన ఉంటుందన్నమాట. అలాగే కేవలం ఈ 72 మందితో విజయవాడ నుంచి వెళ్ళే యాత్రికులు ఉండడం వల్ల ఎంబార్కేషన్ పాయింట్ రద్దు అయిపోయింది. ఎంబార్కేషన్ పాయింట్ ఎప్పుడైతే రద్దు అయిపోయిందో ఆగమేఘాల మీద రద్దు అయినటువంటి ఎంబార్కేషన్ పాయింట్ మళ్ళీ తిరిగి తెచ్చుకొని ఏదేదో మేము చరిత్ర సృష్టించినామని చెప్పేసి ఇవాళ చెప్పుకుంటూ మీరందరూ రండి, విజయవాడ నుంచి వెళ్ళండి అని చెప్పి మొరపెట్టుకున్నా కూడా కేవలం 600 మందో 700 మందో వెళ్ళేటువంటి పరిస్థితి ఇవాళ ఈ ప్రభుత్వంలో ఉంది. అదే మన ప్రభుత్వంలో అప్పటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దాదాపు మేము 2879 మందికి 19.57 కోట్ల రూపాయలు హజ్ పిలిగ్రిమ్స్కు వాళ్లకు ఇవ్వడం జరిగింది. మనం ఆ భరోసా కూడా ఇవ్వలేనటువంటి స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. కేవలం ఊకదంపుడు ఉపన్యాసాలతో, పబ్లిసిటీతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. ఈ ప్రభుత్వానికి అన్ని వర్గాల వారు విసిగెత్తి ఉండారు. సరైన సమయంలో సరైన విధంగా బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరి ఈ రోజున మా తూర్పుగోదావరి జిల్లా పార్టీ ఆఫీస్కి విచ్చేసిన మాజీ హజ్ కమిటీ చైర్మన్ గౌస్ లాజమ్ గారికి మా మర్యాదపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే రాబోయే రోజుల్లో కూడా ముస్లింల యొక్క అభివృద్ధికి, వాళ్ళ యొక్క ఉన్నతికి ఎవరైతే ఉన్నత పదవుల్లో ఉంటున్నారో వాళ్ళు మా పేదలైనటువంటి ముస్లిం సమాజానికి ఉపయోగపడాలని, పదవులు అన్నవి అలంకారానికే తప్ప కింద బడుగు వర్గాలకి ఉపయోగపడేలాగా మనం పని చేసినప్పుడు మనం చేసే పదవికి వన్నె వస్తుందని నేను కోరుకుంటున్నాను. అలాగే మరి ఈరోజు పెద్ద పెద్ద పదవుల్లో ఉండి ఎంతోమందికి హెల్ప్ చేసిన మా హజ్ కమిటీ మాజీ చైర్మన్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడున్న టీడీపీ గవర్నమెంట్ ఎంతసేపు కక్ష సాధింపు చర్యలు, ఆ టైంలో ఏం చేశారు, వీళ్ళని అణగదొక్కేయాలి, మళ్ళీ వీళ్ళు పార్టీలో పని చేయకూడదు, వైఎస్ఆర్సీపీ పార్టీని అణగదొక్కేయాలన్న పరిస్థితుల్లో మా పైన ఎడుతున్నారు. కానీ దృష్టి ప్రభుత్వాన్ని నడిపే విధంగా, ప్రభుత్వాన్ని ఏ విధంగా ముందుకు నడపాలి, ప్రభుత్వాన్ని ఏం చేస్తే వాళ్ళు మళ్ళీ మనకి తిరిగి ఓటేస్తారన్న దృష్టి పూర్తిగా పోయింది. ఎంతసేపు అంటే మళ్ళీ మేము యాక్టివ్గా ఉంటే, మేము ప్రజల్లో ఉంటే మళ్ళీ అధికారంలోకి వీళ్ళకి వచ్చేస్తే వీళ్ళు మనుగడ ఉన్నదన్న భయంతో ఎంతసేపు వైఎస్ఆర్సీపీ పైనే, కార్యకర్తలపైన, నాయకులపైన ఎంతసేపు కేసులు, అక్రమంగా కేసులు పెడుతున్నారు. ఇటువంటి మానుకుని ప్రభుత్వాలు ఎప్పుడుని వాళ్ళకి ఇచ్చే 5 సంవత్సరాలని కూడా మీరు అధికారాన్ని వచ్చినప్పుడు దాన్ని సక్రమంగా ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు వచ్చాయో దానిపైన దృష్టి పెట్టండి, అంతేగాని మా పైన కాదు. అలాగే రాబో రోజుల్లో కూడా మేము ప్రజలపై ఉన్న సమస్యలు ఏవైతే మీరు పెన్షన్లు కానీ, తర్వాత ఇప్పుడు ఏదో తల్లికి వందనం ఇచ్చేసారని మీరు చక్కగా చెప్పేస్తున్నారు. ఎంతమందికి వచ్చినాయి ఏటన్నది ప్రతిదీ డేటా మేము సేకరిస్తున్నాం. రాబో రోజుల్లో తగిన బుద్ధి మీకు ఖచ్చితంగా చెప్తాం. మా జగనన్న గవర్నమెంట్ రాగానే మీకు తగిన గుణపాఠం చెప్తే, ఎవరైతే కక్ష సాధిస్తున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరికి గుణపాఠం చెప్తాం. మీరు ఇలాగ కక్ష సాధింపుతో అయితే మేము గవర్నమెంట్ అధికారంలో వచ్చాక మేము చేతల్లో ఎవరైతే పేదలకు ఉన్నారో వాళ్ళు సాయం చేస్తూ సమాధానం చెప్తాం. మరి ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు.
వైఎస్ఆర్సీపీ కార్యాలయానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర మాజీ హజ్ కమిటీ చైర్మన్ బిఎస్ గౌసుల్ ఆజం గారికి, అలాగే హజ్ కమిటీ మాజీ డైరెక్టర్ ఇబాదుల్లా ఖురేషి గారికి, అలాగే సంచార జాతుల కార్పొరేషన్ డైరెక్టర్ షకీలా మేడం గారికి, అలాగే మిగతా మన వైఎస్ఆర్సీపీ సీనియర్ రాజమహేంద్రవరం నాయకులైనటువంటి అడ్వకేట్ ఆరిఫ్ గారికి, ద్రాక్షావరం ఎక్స్ వక్ఫ్ బోర్డు సభ్యులు జాఫర్ గారికి, అలాగే డాక్టర్ ఇమాం గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కూడా మరి ధన్యవాదములు. అలాగే ఈరోజు ప్రత్యేకించి తూర్పుగోదావరి జిల్లా మైనార్టీ సెల్ కమిటీని మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి జిల్లా అధ్యక్షులైనటువంటి చెల్లుబోయిన వేణు గారి ఆధ్వర్యంలో కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీలో ఉపాధ్యక్షులుగా హమీద్ బాషా గారిని, జిల్లా అధికార ప్రతినిధిగా మాజీ వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్ మరియు ప్రస్తుత అధికార ప్రతినిధి నియమించబడినటువంటి షటర్ బాషా గారు, అలాగే మరి మీరావలి గారు, అలాగే సెక్రటరీగా మస్తాన్ బేగ్ గారు, అలాగే కొంతమూరికి చెందిన ముజాహిద్ గారు, అలాగే షేక్ మౌలాలీ గారు, ఈ తదితరుల కమిటీ సభ్యులందరికీ కూడా, మీరావలి గారు, అలాగే ఎవరెవరైతే ఇక్కడ లేరో ఆ సభ్యులు ఇబ్రాహీం గారు, అలాగే సభ్యులందరికీ కూడా మా వైపు నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇబ్రాహీం గారు మరియు ఇబ్రాహీం వీళ్ళందరికీ హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కేవలం మైనార్టీ యొక్క పక్షపాతి అయినటువంటి పార్టీ కేవలం వైస్సార్సీపీ పార్టీయే. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఏ రకంగా మైనార్టీల మీద మరి అరాచకాలు చేస్తుందో మనందరూ చూస్తున్నాం. కాబట్టి అతి త్వరలో ఎలక్షన్లో వచ్చే సమయంలో మైనార్టీలు అందరూ కూడా ఏకదాటిపై ఉండి మన వైఎస్ఆర్సీపీని గెలిపించుకుంటే ఇన్షాల్లా మన మనుగడకి మనకి బాగుంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలుసుకుంటూ ఈ యొక్క జిల్లా కమిటీ ఏర్పాటైన వారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.